హలో దోస్తులు, welcome back to my channel. So ఈరోజు కూడా మంచి ఐడియాతో మేము ముందుకు వచ్చాను. అయిపోయిన ఆయిల్ డబ్బాలనైతే ఈ టిప్ చూశాక మీరైతే పడేయరు. ఐదు ఐదు నిమిషాల్లో మనకి అందంగా చేసుకోవచ్చు. ఇంట్లోకి బయట నుంచి ఏమి కొనకుండానే, ఒక రూపాయి కూడా పెట్టకుండానే ఇంట్లో ఉన్న వాటితోనే ఇలాగైతే ట్రై చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. వీడియో ఎండ్ వరకు చూడండి. సో ఫస్ట్ అయితే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ అన్ని నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్ళే ముందైతే ఒక లైక్ చేయండి. నేనైతే ఫస్ట్ ఒక ఆయిల్ డబ్బాని తీసుకొని స్కెచ్ పెన్తో ఇలా మార్క్ చేసుకున్నాను. కోసం అయితే రెండు ఆయిల్ డబ్బాలను యూజ్ చేశాను. ఇలా మనం హ్యాండిల్ కింది వరకు అయితే స్కెచ్ పెన్తో మార్క్ చేసుకొని ఒక చాక్ అయితే వేట్ చేసుకొని మొత్తం ఇలా అయితే కట్ చేసుకున్నాను. పైన ఉన్న స్టిక్కర్ అయితే తీసేసుకోవాలి. ఇలా రెండు డబ్బాలని కట్ చేసుకున్నాక సైడ్కి అయితే రెండు హోల్స్ పెట్టాలి హ్యాంగింగ్ కోసమని. చాలా అందంగా ఉంటుంది. కిచెన్లో మనం చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. సో ట్రై చేసి చూడండి ఒకసారి. ఇలా అయితే రెండు డబ్బాలని ఇలా సగం సగం కట్ చేసుకున్నాక సైడ్కి ఇలా రెండు హోల్స్ పెట్టుకోండి. మీరు కావాలంటే ఈ దీని చుట్టూ కూడా మనం కట్ చేసిన దగ్గర ఒక ప్లాస్టర్ కానీ లేదంటే ఒక ఏమైనా లేస్ ఉంటే కూడా లేస్ కూడా మీరు అంటించేసుకోవచ్చు. నేనైతే ఏమీ పెట్టట్లేదు. ఇలా సైడ్కి హోల్స్ పెట్టుకున్నాం కదా, దీనికోసం అయితే మీరు షూ లేస్ని కానీ లేదంటే ఏమైనా గట్టిగా ఉన్న ఒక థ్రెడ్ని కానీ యూజ్ చేసుకోవచ్చు. నేనైతే పేపర్ బైండింగ్స్కి కడతారు కదా, ఈ థ్రెడ్ అయితే గట్టిగా ఉంటుంది కాబట్టి దీనైతే తీసుకొని ఒక డబ్బాకైతే ఒక హోల్ లోపల నుంచి, ఒక డబ్బాకైతే ఒక హోల్ బయట నుంచి, ఇలాగ మనకు ఎంత అయితే పొడుగు కావాలో ఆ లెంత్ చూసుకొని మీరు రెండు వైపులా కూడా ఈ రకంగా అయితే కట్టేసుకోవాలా. సో ఫైనల్గా మనకైతే మీ పైన ఏమన్నా స్టిక్కర్స్ అట్లా ఫ్లవర్ డెకరేషన్ స్టిక్కర్స్ ఉంటాయి కదా, అవి కూడా మీరైతే వీటి పైన అయితే పెట్టేసుకోవచ్చు. నేనైతే స్కెచ్ పెన్స్ని యూస్ చేసి ఇలాగైతే చిన్న ఫ్లవర్స్ అయితే వేసాను. నాకు వచ్చిన ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉందో. పైన పైన డబ్బాకైతే మిడిల్లో ఒక హోల్ పెట్టుకొని ఇలా అయితే మనం మూలకైతే పెట్టేసుకోవచ్చు. కిచెన్లో అయితే దీన్ని చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. నేనైతే ఇందులో ఆనియన్స్, అల్లము, ఎల్లిపాయలు అవన్నీ వేసి పెట్టాను. నచ్చితే కనుక.